భక్తులు కోరిన కోరికలు తీర్చే వనదేవతలు సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల జాతర పనులు గోదావరిఖని గోదావరి నది తీరాన సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో వేడుకగా ముమ్మరంగా సాగుతున్నాయి. ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర మేడారం జాతర కాగా, గోదావరిఖని గోదావరి నది ఒడ్డున సాగే సమ్మక్క సారలమ్మ జాతర మినీ మేడారంగా పిలువబడుతూ ప్రతి రెండేళ్లకు ఒకమారు దాదాపు 5 లక్షల మంది భక్తులతో సాగుతూ వస్తుంది. ఈ ఏటా ఫిబ్రవరి 21 నుంచి 24 వరకు 4 రోజుల పాటు జాతర కొనసాగనుండగా, అందుకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రత్యేక చొరవ తీసుకుని జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని వసతులు సక్రమంగా కల్పించేలా సింగరేణి యాజమాన్యానికి అప్పగించారు. జాతర ప్రాంగణంలో ఈసారి కనీ విని ఎరుగని రీతిలో పనులన్నీ చకచకా జరిగిపోతున్నాయి. అయితే విగ్రహాలు లేని వనదేవతలు సమ్మక్క సారలమ్మ జాతర అతిపెద్ద మేడారం జాతరగా కొలవబడుతుండగా, మేడారం జాతరకు దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రత్యేక గుర్తింపు లభించింది. గిరిజన ఆధారాలను, సాంప్రదాయాలను మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రతిబింబిస్తుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే ఈ మహాజాతరకు దేశం నలుమూలల నుండి కోట్లాది మంది జనం తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు. కుంభమేళా తర్వాత కోట్లాది మంది జనం తరలివచ్చే ఏకైక జాతర మేడారం జాతరగా ప్రఖ్యాతి చెందింది. స్థానికంగా గోదావరిఖని గోదావరి నది ఒడ్డున సింగరేణి ఆధ్వర్యంలో మినీ మేడారంగా సాగే జాతరలో మేడారం జాతరకు తీసిపోని విధంగా సౌకర్యాలను సమకూర్చుతున్నారు. సమ్మక్క సారలమ్మ గద్దెలకు, చుట్టూ గ్రిల్స్కు, ప్రహరీ గోడలకు పెయింటింగ్ పనులు, జాతర ప్రాంగణంలో లోపలికి వెళ్లే దారిలో వనదేవతల జాతర ఉట్టిపడే విధంగా ఆర్టిస్టులు వివిధ కళారూపాలను వేస్తున్నారు. గోదావరి నది ఒడ్డున భక్తులు స్నానం ఆచరించడానికి షవర్స్, స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేక గదులు, మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు టెంట్లతో గుడారాలు నిర్మించుకొని ఉండడానికి వీలుగా ఆలయం బయట స్థలాన్ని చదును చేయించారు. భక్తులకు మంచి సౌకర్యం, కరెంట్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. సింగరేణి కార్పొరేషన్, NCDPL అధికారులు, జాతర కమిటీ, కాంగ్రెస్ నాయకుల పర్యవేక్షణలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సింగ్ ప్రత్యేక చొరవతో పనులన్నీ చకచకా సాగిపోతున్నాయని, ఈసారి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు తలెత్తవని కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, జాతర కమిటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి తెలిపారు.
21, 22, 23, 24 తేదీలలో సమ్మక్క సారలమ్మ జాతర అద్భుతంగా ఇక్కడ అరేంజ్మెంట్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గౌరవనీయులు రామగుండం శాసనసభ్యులు ప్రియతమ నాయకుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో అద్భుతంగా ప్రజలకు సౌకర్యార్థం Singareni, NTPC, municipal corporation, RFCL వాళ్ళు, ఆలయ కమిటీ వారు కూడా అద్భుతమైన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గతంలో కంటే ఈసారి చుట్టుపక్కల గ్రౌండ్ అంతా క్లీన్ చేయించి భక్తులకు సౌకర్యార్థము వాళ్ళు షామియానా టెంట్ వేసుకొని ఉండే విధంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా సింగరేణి పెద్ద ఎత్తున ఈ యొక్క జాతరకు ముమ్మర ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా RG1 GM గారు విశేషంగా ప్రతిరోజు కూడా పర్యవేక్షణ చేస్తూ ఇక్కడ ఏం లోటుపాటు లేకుండా ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ సప్లై కానీ, ప్రజలకు ఈ మూత్ర విసర్జన చేసే ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. గతంలో కంటే వైభవంగా తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర అంటే మేడారం తర్వాత మళ్ళీ గోదావరిఖనిలో జరుగుతుంది కాబట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా యాజమాన్యాలు, తర్వాత ప్రజాప్రతినిధి రాష్ట్ర ఎమ్మెల్యే గారు కూడా ప్రతిరోజు పర్యవేక్షణ చేస్తూ ఆలయ కమిటీ వారిని సంప్రదిస్తూ అద్భుతమైన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు విజ్ఞప్తి. తేదీ 21/2/2024 నుండి 2024-2/2024 వరకు జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు అతి వైభవంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గౌరవ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, అలాగే గౌరవ కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి మనకున్నటువంటి ఇక్కడ ఉన్న చుట్టూ సంస్థలను పిలిచి ఎవరు ఏం పని చేయాలని ఒక మినిట్స్ తయారు చేసి ఆ మినిట్స్ ప్రకారం వాళ్ళకు ఆర్డర్ పాస్ చేసి ఇవి బాలన్న గారిని అట్లే శ్రీనివాస్ గారిని ఇక్కడ పర్యవేక్షణ కోసం ప్రత్యేకించి ఇక్కడ ఉంచి ప్రతిరోజు పర్యవేక్షిస్తూ ఏం తక్కువ ఉన్నాయి, ఇంకేం కావాలని ప్రతిరోజు పర్యవేక్షణ చేస్తూ పనులు జరుగుతున్నాయి. ఈసారి అతి చురుగ్గా అతి నీట్గా, ఇంతవరకు మేము కూడా చేయలేదు ఇంత మంచిగా, ఈసారి చాలా మంచిగా నీట్గా తయారైంది. తాగునీటి వసతి, మరుగుదొడ్లు, బట్టలు, స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేక గదులు ఒక 6 తయారు చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా స్త్రీలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా షవర్స్ 2 పాయింట్లు, ఇంతకుముందు ఒకే పాయింట్ ఉండేది, ఈసారి 2 పాయింట్లు పెట్టడం జరిగింది. ఎందుకంటే వాటర్లో స్నానం చేసి దురద అలాంటిది రాకుండా ఉండాలని గోదావరి ఫిల్టర్ వాటర్ను మళ్ళీ షవర్స్ ద్వారా అందించే ప్రయత్నంలో భాగంగా 2 షవర్స్ పెట్టడం జరిగింది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. దీనికి కోఆపరేషన్ చేసే సింగరేణి ఎన్టీ యాజమాన్యం, ముఖ్యంగా జిఎం గారు బాగా దీన్ని పట్టించుకొని రోజు తిరుగుతూ పనులన్నీ పర్యవేక్షిస్తున్నారు.
సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును.
Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.